om namaha shivaya. శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు తప్పకుండా సందర్శించాల్సిన కొన్ని ప్రదేశాలని ఇవాళ ఈ వీడియోలో మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. ఫుల్ లెంగ్త్ వీడియోలు కూడా మన సాహిత్య టీవీలో ఉన్నాయి, గమనించండి. శ్రీశైలంలో తప్పకుండా సందర్శించాల్సిన మరో పుణ్యక్షేత్రం sikhareswaram. ఇక్కడ శివయ్య శిఖరేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నాడు. ఈ శిఖరేశ్వరానికి వచ్చిన వాళ్ళు sikhara darshanam చేసుకుంటే పునర్జన్మ ఉండదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. sikhara darshanam అంటే పక్కన నిలబడి శిఖరాన్ని చూడ్డం కాదు. అక్కడ మెట్లెక్కి పైకి వెళ్ళినట్లయితే ఒక నందీశ్వరుడు విగ్రహం ఉంటుంది. రోలు మాదిరిగానున్న దానిలో నవధాన్యాలు వేసి ఈశ్వరుణ్ణి స్మరించుకుంటూ అటూ ఇటూ వీలున్నట్టు తిప్పుకొనుచు సుదూరంగా ఉండే మల్లికార్జున స్వామి ప్రధాన ఆలయ విమానం పైనున్న శిఖరాన్ని చూడడానికి ప్రయత్నించాలి. అదిగోండి, ఇలా మెట్ల మార్గం గుండా పైకి వెళ్ళి అక్కడ శిఖరేశ్వర స్వామిని దర్శించడానికి ప్రయత్నించాలి. ఇక్కడ బైనాక్యులర్ ద్వారా కూడా చూసే అవకాశం ఉంది. ఎవరైతే ఈ sikhara darshanam గనక శిఖరం గనక కనిపిస్తే కొన్ని రోజుల్లో చనిపోతారని, ఆ వ్యక్తికి పునర్జన్మ ఉండదని, అంటే పునర్జన్మ నుంచి విముక్తులవుతారని చెబుతున్నారు. ఇది sikhara darshanam. గమనిస్తున్నారు కదండి, ఎంతోమంది భక్తులు వివిధ ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. ఇది ప్రధాన దేవాలయానికి కొంచెం దూరంగా ఉంటుందనే చెప్పాలి. ఈ hatakeswaramu, అలాగే phala dhara, pancha dhara, సాక్షి గణపతి ఇవన్నీ దాటుకొని ఇంకాస్త ముందుకు రావాల్సి ఉంటుంది. సుమారుగా ఒక 10 కిలోమీటర్లు అలా ఉండొచ్చేమో. ప్రధాన క్షేత్రం ఏదైతే శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయం ఉందో అక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్లు పైనే ఉంటుందండి శిఖరేశ్వరము. అయితే శ్రీశైలానికి వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ శిఖరేశ్వరాన్ని కూడా సందర్శిస్తారు. ఇక్కడ శిఖరేశ్వరాన్ని దర్శించడంతో పాటు అదిగో అలా నందీశ్వరుని రెండు కొమ్ముల మధ్యలో నుంచి శిఖరాన్ని దర్శించడంతో పాటు, అంటే దర్శించడానికి ప్రయత్నించడంతో పాటు ఇలా కిందికి వచ్చి ఇక్కడ వినాయక స్వామి, అటు సుబ్రహ్మణ్య స్వామి, మధ్యలో శిఖరేశ్వర స్వామి ఆలయం ఉంటుందండి. ఇదిగోండి, ఇదే శిఖరేశ్వర స్వామి ఆలయము. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఎత్తైన ప్రదేశంలో శిఖరము అంటారు కదా, అలా ఉంటుంది. దీని తాలూకు ఫుల్ లెంగ్త్ వీడియో మన సాహిత్య టీవీలో ఉంది, తప్పకుండా చూడండి.
శ్రీశైలంలో తప్పకుండా సందర్శించాల్సిన పుణ్యక్షేత్రం hatakeswaram. ఇక్కడ శివుడు హటకేశ్వరుడిగా పూజలందుకుంటున్నాడు. ఇంతకీ ఈ hatakeswaram ఎక్కడ ఉంది అని అనుకుంటున్నారా? శ్రీశైలంలోని ప్రధాన క్షేత్రమైన భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆలయానికి 3 కిలోమీటర్ల దూరంలో ఈ hatakeswaram ఉంది. ఇక్కడ శివుడు ఒక మట్టి కుండ పెంకలో నుంచి ఒక భక్తుడి కోసం ప్రత్యక్షమయ్యాడు. భక్తుడిని ఆశీర్వదించాడు. అందుకే ఈ యొక్క క్షేత్రానికి hatakeswaram అనే పేరొచ్చింది. మహాభక్తుడైన కుమ్మరి కేశప్ప కథకు సంబంధించి hatakeswaram అనేది ఉంటుంది. గమనిస్తున్నారు కదా, ప్రదక్షిణలు చేస్తున్నారు మా వాళ్ళు. అదిగో ఇది హటకేశ్వరానికి సంబంధించింది. దీనికి ఎదురుగా ఒక చెట్టు ఉంటుందండి. ఇదిగో ఇదేనండి సంతాన ఫలవృక్షము అని అంటారు. ముఖ్యంగా పెళ్ళి అయ్యి సంతానము కాని భార్యాభర్తలు ఈ వృక్షం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే వాళ్లకు సంతానము కలుగుతుంది అని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారు. మామూలుగా అందరూ ప్రదక్షిణలు చేయొచ్చు. అయితే ప్రత్యేకించి పెళ్ళయి సంతానం లేక బాధపడుతున్న వాళ్ళు భక్తిపూర్వకంగా ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసినట్లయితే 5 కావచ్చు, 11 కావచ్చు, జంటగా భార్యాభర్తలు ప్రదక్షిణలు చేసినట్లయితే వాళ్ళకు సంతానం కలుగుతుంది అని అంటారు. ఎన్నో జంట నాగుల విగ్రహాలుంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. అలాగే ఆ పక్కనే మనకు శ్రీ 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 లలితా శక్తిపీఠం ఉంటుంది. లలిత అమ్మవారికి సంబంధించి. అదిగోండి, ఇప్పుడు మనం ఆ శక్తిపీఠంలోకి వెళుతున్నాము. చాలా ప్రశాంతమైన వాతావరణంలో విశాలంగా ఉంటుందండి. పెద్ద పెద్ద చెట్లు. నిజంగా మనము కాంక్రీట్ జంగిల్లో నగర జీవితంలో ఉన్నవాళ్ళు ఒక్కసారిగా ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు మనసు ఎంతో ఆధ్యాత్మిక భావనతో మురిసిపోతుంది. అదిగోండి, అలా ముందుకు వెళ్తే ఆ చెట్టు కింద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం మనకు ముందుగా దర్శనమిస్తారు. స్వామివారిని దండం పెట్టుకొని అలా అలా ముందుకు వెళ్ళినట్లయితే మనం లలిత అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇది హైదరాబాదు నుంచి సుమారుగా 200 పైన కిలోమీటర్లు శ్రీశైలం కదండి, మీకు అందరికీ తెలిసిందే. అదిగో ఇక్కడే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలువై ఉన్నాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి దండం పెట్టుకొని ముందుకు వెళ్ళొచ్చు. పూర్తి వీడియో హటకేశ్వరానికి మన సాహిత్య టీవీలో ఉంది, చూడండి. శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు తప్పకుండా సందర్శించాల్సిన మరో ప్రదేశం phala dhara pancha dhara.
ఈ phala dhara pancha dhara శ్రీశైల ప్రధాన క్షేత్రానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదిగోండి, ఇలా సుమారు 160 మెట్లు దిగాల్సి ఉంటుంది ఈ పాలధారను పంచధారను సందర్శించడానికి. హటకేశ్వరానికి అభిముఖంగా, అంటే హటకేశ్వరానికి ఆపోజిట్లోనే ఈ యొక్క phala dhara pancha dhara ఉంటుంది. ఇది పాలు పంచదారకు సంబంధించిన అర్థం కాదండి, తెలియని వాళ్ళు అలా తీసుకుంటూ ఉంటారు. పాలధార అంటే శివుడి యొక్క నుదుటి భాగం, అంటే పాల భాగం నుంచి ప్రవహిస్తున్న ధార అని అర్థము. అలాగే 5 రకాల దారలు, పంచధారలు కలిపి ఇక్కడ ప్రవహిస్తూ ఉంటాయి. అందుకనే phala dhara pancha dhara అని అంటారు. ఈ నీళ్లు ఎంతో తీయగా ఉంటాయి. చాలామంది పవిత్రంగా భావించి ఆ నీళ్ళని తాగడము, నెత్తిన చల్లుకోవడము చేస్తుంటారు. ఇక్కడ మనకు అనేక రకమైనటువంటి వనమూలికలు లభించే వరుసగా అంగళ్ళున్నాయి, గమనిస్తున్నారు కదండి. ఆ మెట్ల మార్గము గుండా మనకు అడుగడుగున అవే కనిపిస్తూ ఉంటాయి. ఇందాక మనం hatakeswaram గురించి మాట్లాడుకున్నప్పుడు అక్కడ ఆది శంకరాచార్యుల వారు నివసించిన ప్రదేశం అని చెప్పుకున్నాం కదండి. అలాగే దానికి దగ్గరగా ఉంది కాబట్టి ఈ పాలధార పంచధారలో కూడా ఆది శంకరాచార్యుల వారు ఉన్నట్టు మనకు తెలుస్తోంది. ఆయనకు సంబంధించి చిన్న గుడి కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ phala dhara pancha dhara ప్రాంతం అనేది ఒక లోయలాగా అనిపిస్తుంది. ఆ పొడువాటి చెట్లు, ఈ ప్రదేశము నిజంగా ఒక్కసారి గనక ఓపికతో మెట్లు దిగి కిందికి వచ్చినట్లయితే ఇక్కడ ఎంతో అనుభూతి కలుగుతుంది. గమనిస్తున్నారు కదా, మనం ఆల్రెడీ 160 మెట్లు దిగి కిందికి వచ్చామండి. మళ్ళీ పైకి వెళ్ళాలన్నా కూడా ఇదే మార్గం గుండా 160 మెట్లు ఎక్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఏది ఏమైనా అదిగో చూస్తున్నారు కదా, ఆది శంకరాచార్యుల వారి చిన్న దేవాలయం లాగా అక్కడ నిర్మించడం జరిగింది. అదిగో ఇక్కడే phala dhara pancha dhara, అక్కడ అందరూ అక్కడికి వెళ్ళి ఆ నీళ్ళని తాగడము, నెత్తిన చల్లుకోవడము అలా చేస్తూ ఉంటారు. ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉంటారు. ఈ నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా తెలియనంత ఇదిగా ఉంటుందంటే మరి మహత్యం అంటారు కదా, అలాంటి మహత్యానికి సంబంధించిందే ఈ phala dhara pancha dhara. ఇంకా దీనికి సంబంధించి డీటెయిల్డ్గా మీరు వీడియో చూడాలనుకుంటే మన Sahitya TVలో ఉంది phala dhara pancha dhara వీడియోని చూడండి తప్ప. శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు తప్పకుండా సందర్శించాల్సిన మరో ప్రాంతమే pathala ganga.
pathala ganga నీళ్లు ఎంత పచ్చగా ఉంటాయంటే అంత పచ్చగా ఉంటాయి. దీనికి కారణము ఒక చారిత్రక కథనం ఉందండి. తండ్రి కూతుళ్ళ కథ. దానికి సంబంధించి వివరంగా నేను ఒక వీడియో చేశాను. మన సాహిత్య టీవీలో ఈ పాతాళగంగకు సంబంధించిన వీడియో ఉంది, ఫుల్ లెంత్ వీడియో, అది మీరు చూడండి. వీలైతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. గమనిస్తున్నారు కదా, ఈ పాతాళగంగ కృష్ణానది బ్యాక్ వాటర్ అంటారండి. ఇక్కడ ఏంటంటే చాలామంది భక్తులు వచ్చి ఈ పాతాళగంగలో పవిత్ర స్నానం చేసి తరువాత వెళ్ళి మల్లికార్జున స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడ గమనిస్తున్నారు కదా, ఎంతోమంది భక్తులు ఇక్కడికి వచ్చి స్నానాలు చేస్తూ ఉంటారు. స్నానాలు చెయ్యని వాళ్ళు వచ్చి తల మీద కొన్ని నీళ్ళైనా జల్లుకొని దండం పెట్టుకుంటారు. ఇక్కడ బోటింగ్ సౌకర్యం కూడా ఉందండి. అయితే ఈ పాతాళగంగకు సందర్శించాలంటే మెట్ల మార్గం గుండా రావాల్సింది ఒక మార్గం ఉంటుందండి. సుమారుగా 500 మెట్లు దిగి రావాల్సి ఉంటుంది. లేదంటే రెండో మార్గం వచ్చేసి రోప్ వే ఉంటుందండి. రోప్ వే తాలూకు ఫుల్ లెంత్ వీడియో కూడా మన సాహిత్య టీవీలో ఉంది, చూడండి. ఎంత ప్రైజు, ఏ టైంలో అన్న వివరాలన్నీ మీకు అందులో లభిస్తాయి. అంటే 500 మెట్లు దిగి ప్రతి ఒక్కరూ రాలేరు కాబట్టి ఎక్కువ శాతం మంది రోప్ వేని ఆశ్రయిస్తారు. ఆ రోప్ వే మార్గం గుండా వచ్చి ఈ పాతాళగంగని సందర్శించవచ్చు. ఈ రెండు కాకుండా ఆటో మార్గం కూడా ఉందండి. రోడ్డు మార్గంలాగా ఆటోలు కూడా వస్తుంటాయి, 7 సీటర్ ఆటోస్. అందులో కూడా మనం ప్రయాణించి ఈ పాతాళగంగని సందర్శించవచ్చు. గమనిస్తున్నారు కదా, తెప్పలు కూడా ఉన్నాయి, అలాగే చిన్న చిన్న బోట్లు కూడా ఉన్నాయండి. నిజంగా ఈ ప్రాంతం అయితే ఎంత ఆహ్లాదభరితంగా ఉంటుందంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. ప్రశాంతమైన వాతావరణము, భక్తుల కోలాహలము, ఇదంతా చాలా ఇదిగా ఉంటుంది. ఇక్కడ మనకు గంగమ్మ తల్లి విగ్రహం కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ స్వామివారు కూడా వీరభద్రస్వామి విగ్రహం కూడా ఉంటుందండి. మీరు దీనికి సంబంధించి ఫుల్ లెంత్ వీడియో చూడాలనుకుంటే మన సాహిత్య టీవీలో ఉంది, చూడండి తప్పకుండా. om namaha shivaya.
Please watch, like, share and subscribe Sahitya TV.